అవ్యక్తం. తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. A long poem by Atmakuru Ramakrishna. Cell 9493405152. ఉన్న ఊరిని పొందిన వసతిని, ఉన్న ఊరిని పొందిన సతిని ఎన్నడూ విమర్శించి ఎరుగవు. పుడితే ఈ ఇంటనే పుట్టాలి, ఉంటే ఈ వీధినే ఉండాలి, చెప్పుకుంటే ఈ ఊరి పేరే చెప్పుకోవాలి అనేవాడివి. మీరు మెచ్చిన ఈ నేల మాకు అమరధామం కాదా నాన్న? ఏ ఊరు వెళ్ళినా ఎన్ని వసతులున్నా పని ముగిసాక ఉన్న చోట ఒక్క క్షణమైనా నిలవక పయనమవుతావు. తీర్థాలు లేవు, పుణ్యస్థలాలు లేవు, మేమున్న చోట విశేషాలు చూసిపోమ్మంటే కాశీకెళ్ళినా చేదు గుమ్మడి చేదే గాని తీపి కాదు. ఇదే మీరు మాకు వినిపించే సూక్తి. ఊరులోని శివుణ్ణి నమ్ముకున్నావు, ఆ మట్టిలోనే కలవాలని ఉన్న నేలపై ప్రేమను చాటుకున్నావు నాన్న. ముత్తయ్య మోటయ్య మీకు తాత, ఎల్లప్ప నాన్న, మహాలక్ష్మి అమ్మ. ఈ జన్మకు జగమెరిగిన మీ నామధేయం రమణయ్య. ఇంటి పేరు ఆత్మకూరు, ఓ దివ్యాత్మ మరు జన్మ నీకు లేదయ్యా. ఇంటి ఇల్లాలు రత్నమ్మ, పిల్లలు రామకృష్ణ, రవీంద్రనాథ్, గోవర్ధనరావు, కోడళ్ళు స్వాతి, నేలవేణి, శ్రీలక్ష్మి, మనుమలు మనుమరాండు వైష్ణవి, హరికేష్, నిత్యశ్రీ, అనుత, రత్నదత్త, జ్ఞానతేజ మీ పరిచయాన్ని గొన్న స్వజన కుటుంబ సభ్యులు. ఆదర్శ జీవన విధానాన్ని మీ మాటల జ్ఞాపకాలతో నడిచే ధైర్యాన్ని ఎయ్యవయ్యా. మీ కన్న దమ్ములు మువ్వరు, పెద వెంకయ్య, చిన్న వెంకయ్య, కృష్ణయ్య. అక్క చెల్లెళ్ళు ఆరుగురు, పెద వెంకమ్మ, చిన్న వెంకమ్మ, మంగమ్మ, వేణమ్మ, రమణమ్మ, లక్ష్మమ్మ. వటవృక్షంలా వ్యాపించిన వంశవృక్షంలో పత్రాలమై జీవనాన్ని పండించుకునేలా దీవించిన తండ్రి, అడగకనే అన్నీ ఇచ్చావు. ఆ దేవుణ్ణి కోరికలు కోరి మేము చిన్నబుచ్చాలా? కనిపించని సుస్థికి మీ కరస్పర్శ చాలంటూ అప్పుడప్పుడు వచ్చి మురిసి వెళ్ళే కవిమామ యారాసి రాఘవయ్య కన్నీరు మున్నీరవుతున్నాడీ వేళ. మీ యోగ వియోగ భారం నేడు ఏ నరాన్ని పట్టిందో మీకు తప్ప మరొకరికి అంత సులువుగా తెలిసేనయ్యా. వేసవి విడిచికి బెంగుళూరు వెళ్ళిన పురిని శ్రీనివాసులు మామకు మీ మరణ వార్త నారాయణ మంత్రాన్ని గుర్తు చేసింది.
వారి మనస్సులో మీ స్థానం మా అల్ప జ్ఞానానికి అంతుపట్టేనా నాన్న? ఎరా రమణయ్య అంటూ లక్ష్మయ్య, రమణయ్య గారు అంటూ జయరామయ్య, దూరాన ఏడనున్నా నేటికి ఉండి వెళ్ళిన ఊరు, ఊళ్ళోని మిమ్ము మరువలేదు. సొంత ఊరు, బాల్య స్నేహం ఎంత మధురమో తెలిసేది ఎందరికీ, మిమ్ము ఎరుగని వారికి తెలిసేది ఎన్నటికీ. మీ సవాసగాళ్ళు బహుమంచోళ్ళు, మంచిని పెంచే స్నేహం లాభం లేకున్నా నష్టం ఎంతైనా మంచోళ్లతోనే స్నేహం మీ సిద్ధాంతం. గాలివానల్లో తుఫానుల జడిలో, గాలివానల్లో తుఫానుల జడిలో సొంత సమస్యలు పట్టనట్లు తోడబుట్టిన చెల్లెలి నిమ్మ తోట ఒరిగిన చెట్ల చక్కనెట్ట వెళ్ళావు. మీలాంటి త్యాగ ధీర సోదరుడు ఎంతమందికి భాగ్యం. మీ ఆప్తమిత్రుడు ధోని పత్తి వెంకయ్య ఊరంతటికీ చదువుల గురువు. మా పాలిటి విశ్వామిత్రుడు, తీరిక లేని మీ పనులకు అతనేగా మా సంరక్షకుడు. బడిలో మమ్ము చేర్చింది మొదలు తన పదవీ విరమణ వరకు అన్నీ తానయ్యాడు. బంధుత్వం ఎరుగని స్నేహ బంధాలను ఎన్నింటినో మాకు సంపాదించి ఇచ్చి నేడు కడదాక కరగని ఆత్మబంధాల కలనేతలో జారిపోయిన పోగువయ్యావు నాన్నా. అప్పుడప్పుడు పండుగలా వచ్చి వెళ్ళే మాకు మీరు లేరన్న దుఃఖం వర్ణనాతీతం. ఇక నిత్యం మీతో గడిపే వారి దుఃఖం మరెంతో అధికం. మీ కడచూపు కోరిన బంధుజనం అందుకోలేని దూరాన్నుండి రాలేక ఫోనుల్లో మా మనస్సంతా అక్కడే ఉందిరా అంటూ ఆవేదన వ్యక్తపరిస్తే, విశ్వవ్యాప్తమైన నాన్న ఆత్మ మీతోనే ఉంది అన్న నా పలుకులు గొంతు దాటి వచ్చేందుకు మీరు ఇక మాకు లేరన్న వాస్తవం గరళంలా గొంతులోకి జారుతూ ఉంటే, కంఠనాడులు ఒప్పుకోక అడ్డు తగులుతూ ఉంటే, ఏ క్షణాన నాలో ఎన్నో నరాలు తెగిన ఆవేదన. నానా, ఏ కష్టం వచ్చినా మీరు ఉన్నారన్న ధైర్యాన్ని మీరు లేరన్న ఓదార్పులు వరదలై ముంచెత్తాయి. నేడు పండంటి మీ జీవితం మధుర స్మృతుల ఎన్నింటినో మిగిల్చింది. బంధుమిత్రులు తలుస్తున్నారు, మీరు ఎవరి ఇంట మరల పుట్టుదరోయని. మీ వంటి పుత్రుని పొందే భాగ్యం మహాభాగ్యమే కదా. నేను నమ్ముతున్నాను మీకు మరు జన్మ లేదని. మీరు చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. జన్మ రాహిత్యానికై మీరు పడ్డ పరితాపం నాకు తెలియంది కాదు.
మీరు నడిచిన దారి, చూపిన మార్గం మనస్సు కంటికి కనిపిస్తూనే ఉంది. పెళ్ళే వద్దని పెద్ద కొడుకుగా నన్ను పొంది రామకృష్ణగా నామకరణం చేసి వేదాంతులను ఎంతగా నెత్తికెత్తుకున్నావో రవీంద్రనాథ్ అని పెద్ద తమ్మునికి నామకరణం చేసి విశ్వవిఖ్యాత బెంగాలీ తాత్వికని గోవర్ధన గిరిధర్ అని చిన్న తమ్మునికి పేరెట్టి భవబంధ జన్మ కష్టాలను పర్వతంలా అవలీలగా ఎత్తి రక్షించే ఆ దేవదేవుణ్ణి ఎన్నడూ మరువలేదని అర్థం కానిదెవ్వరికి. మీరు అనుకున్నట్లే అన్నీ జరిగాయి, జరుగుతున్నాయి కదా నానా. అందుకు అందరూ ప్రత్యక్ష సాక్షులు. మానవ బంధాలు వ్యాపార సంబంధాలు కావని, జన్మ జన్మల ఆత్మ బంధాలని తెలిసేది ఎవ్వరికి, ఎందరికీ. మీరు నేర్పిన సంస్కారం ఇదే కదా నాన్న. ఎన్ని జన్మల పుణ్యమో మీ పుత్రులమయ్యాం, మీ కనుసన్నలలో ఎదిగాం. శిష్టాచార వ్యవహారాలను, కర్తవ్య బాధ్యతలను సమన్వయపరిచి బ్రతుకు నేర్పించావు. బిడ్డల భవిష్యత్తుకు క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే మనస్తత్వం తక్క అన్య సిరిమూటలు సరిరావని ఏనాడో నిర్ణయించావు కదా నాన్నా. ఏనాడు మా ప్రేమను మీ ముందు ప్రదర్శించలేదు. ఈ నోటితో ఒక తీయటి పలుకు పలికి మా ప్రేమను ప్రకటించిన జ్ఞాపకమే లేదు. కొన్ని ఆనంద క్షణాలు మీతో పంచుకునేందుకు కొండంత దేవునికి తృణమంత పత్రిక నోరు తీపి చేద్దామని మిఠాయి పొట్లం వెంట తెచ్చిన ప్రతిసారి ఎందుకురా డబ్బులు ఏడుగాడు చేస్తారు అనేవాడు. మీ త్యాగాల ముందు ఈ డబ్బుకు అంత విలువుందా నాన్నా? మీ కంఠస్వరం గలగలా మాటల సెలయేరు ఎన్నాళ్ళు మాలో జీవన చైతన్యాన్ని పెంచి నేడు మౌనాన్ని నింపుతోంది ఒక్కసారిగా. నిశ్చలమైన ఈ వింత వీక్షించేందుకే ఇంటి నిండా జనం. నేడు వారికి మీ మాట కరువయింది. మీ సందేశం ఒక కానుక, మీతో గడిపిన క్షణం వేడుక. ఇక అది ఎల్లా గల్లా. మనవి మోగ ప్రేమలు, కంటి చూపులే మన భాషకు మౌన భాష్యాలు, చెరగని ఆనవాళ్లు, ఆ వెచ్చని సంగీతానికి గుండె మూలాలే పునాదులు. మాటలు నేర్వని శ్రామికులం తరతరాలుగా మారని తలరాతలను మార్చి వ్రాయగలిగినా ఇంకా నైపుణ్యాలను కొన్ని నేర్వాల్సే ఉంది. అవ్యక్త ప్రేమకు మాట ఓ సరళ మాధ్యమం. నేడది అత్యవసర పరిస్థితిగా ఏర్పడ్డది. రెప్ప తెరువని కనులు ఏ భాష మాట్లాడగలవు? ఆగిన గుండెలు ఏ నాదాన్ని వినిపించగలవు? తలరాత చెరిగిపోయింది పచ్చిగూడులా. మా కండగా నిలిచిన మీ మాట మోగవోయింది శాశ్వతంగా. నాన్నా, నా హృదయ వీణ తంత్రి తగిన బాధ, మనస్సు రోదన ఉద్గీతమై ప్రతిధ్వనిస్తోంది, గర్జిస్తోంది.
మీరు మాత్రమే స్పృశించి వినిపించగల మధుర రాగం మన మధ్యన అనురాగం. మోగవోయి మౌనం వహించింది మేము తలచి తలచి మీ ఆత్మకు శాంతి కోరాలని. అయిన వారు పోతే అయిన ఖర్చుల పొద్దు ఆస్తుల చిట్టా వ్రాసు కూర్చుంటారు అందరూ తేల్చుకునేందుకు. లెక్కలు మీ జ్ఞాపకాల దొంతర నే వ్రాస్తున్నా. అన్నదమ్ములు అయిన వారు మీతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు నలుగురితో పంచుకునేందుకు. నానా, మా జీవితాన్నంతా ఓ పుస్తకంలో వ్రాసుకుంటే రెండే రెండు ఘట్టాలు. ఒకటి నాన్న మరణానికి ముందు, రెండు ఆ తరువాత. మీరు ఇక లేరని తెలిసి ఊరు ఊరు కదలి వచ్చింది. ఎన్ని హృదయాల్లో స్థానం ఎలా సంపాదించారో తెలియకున్నది నాన్న. మీరు మాకిచ్చింది ఆస్తుల్ని కాదు, ఆప్తుల్ని నాన్న. ఊరికి తొలి రహదారి గుత్తేదారు, దంతుల్లేని భవంతకి నిర్మాతవు. నేటికి చెప్పుకుంటోంది ఊరు. ఆ కప్పు క్రింద కూర్చొని పని చేసుకుంటున్న ప్రభుత్వ యంత్రాంగం తడి తగలని మీ నిజాయితీకి నిదర్శనంగా పైకి చూపుతోంది వేలెత్తి మీ పనితనాన్ని. మారుతున్న కాలంతో పాటు అడ్డదారులు తొక్కలేక, మనస్సు నొప్పించే పద్ధతులకు నొచ్చుకొని కాంట్రాక్టు పనులకు స్వస్తి పలికి పదవీ విరమణ వయస్సులో మలి మజిలీగా తొలి వృత్తినే ఎంచావు. కన్న తల్లిలా పొలం పిలుస్తోందంటూ వ్యవసాయం మొదలెట్టావు. సిసలైన రైతు బిడ్డ. ధర్మం లేని చోట ఇమడలేక, సత్యానికి దూరంగా మనలేక, మతి ఎటో గతి అటు అంటూ మీ దారి రహదారని చాటావు నాన్న. సొంత లాభాన్ని కొంత మానుకొని పొరుగు వారికి మేలు చేయాల్సిన పనుల్లో మన స్వార్థం అవినీతిలా చొరబడితే ఆ జన్మ పశు జన్మ కన్నా హీనమని, మనం ఇబ్బంది పడ్డా పర్వాలేదు, తోటివారు ఇబ్బంది పడకూడదు అంటూ జీవన వేదాన్ని మాకు బోధించావు నాన్న. మడతనలగని కద్దరు చొక్క, భుజాన పట్టు కండువ, పేటంచు జరీ పంచె కట్టి మీరు నడిచి వస్తుంటే చూసి నోళ్లు రెడ్డొస్తున్నాడు అనేవాళ్ళు. చేతంచెతో డబ్బు కట్టలు తెచ్చి దొంతరులుగా బీరువాలో పేర్చి దాచిన రోజుల్ని చూశాము. ఆ తరువాత వ్యవసాయంలో ఫలసాయం స్వల్పమే అయినా నిజాయితీకి మెండైన వ్యవసాయమే బ్రతుకు తెరువుకు హితమని ఎంచి నిలిపావు మా భవిష్యత్తుకు ఆదరువుగా ఉన్న కొద్ది పొలంలో ముక్కారు పంటకై.
ఉన్న కొద్ది పొలంలో ముక్కారు పంటకై వానలు కురవని కరువుల్లోనూ ముప్పు తెప్పలు పడి వరి నాట్లేసి ఎండే పంటను చూస్తూ ఉండలేక రాత్రిళ్ళు ఆ చెమ్మ చీకట్లలో కరెంటు కష్టాలెన్నో పడ్డావు. అలవాటు లేని కొత్త ఇబ్బందులు ఎన్నో. భూమిలో అడుగంటిన నీళ్లను తోడేందుకు మోటారు బావుల్లో ఇరుకు వరల మధ్య దిగి నీళ్లెత్తి పోస్తూ తడిసిన బురద పంచెనే పిండి కట్టుకొని వేళ కాని వేళ ఇంటికొస్తే మాకు నిద్రాభంగమని తడి బట్టలతో తెల్లార్లు పొలాన్ని గడిపి ఎండబడ్డాకే ఇంటికొచ్చే నాన్నను చూశాము. ఇదిరా మన బ్రతుకు అని అనకనే దృశ్యాన్ని చూపావు నాన్న. గతం గత పరిశ్రమించకున్న భవిష్యత్తు లేదు అన్న సందేశం ఇచ్చారే తప్ప మమ్మల్ని బాధ పెట్టాలన్న తలంపు మీ తత్వం కాదు నాన్న. ఎండనక వాననక ఆరుగాలం మీరు చేసిన కాయకష్టం మా చదువు కష్టాలను గట్టెక్కించాయి. కాయలు కాసిన మీ చేతుల కాపు మా సుకుమార జీవితాలకు వెలుగు జ్యోతుల్ని నిలిపాయి. మట్టి మనిషిగా మారిన మిమ్ము చూసి కొండ దిగి వచ్చిన ఆ తిరుమలేశుడే మా కొరకు శ్రమిస్తున్నాడని అనుకున్నాం. రైతు బిడ్డలుగా పుట్టినందుకు గర్విస్తున్నాము నాన్న. కడవరకు మీ వెంట తిరిగిన అదే చేసంచి గుడ్డ సంచి మీ గుర్తుగా మాకు మిగిలింది. పొడమి క్షేమాన్ని మరచి ప్లాస్టిక్ కవర్లకు మరిగిన మా తరానికి ఆనాడే సూచించావు, చేత సంచి లేకుండా బయటికి వెళ్ళొద్దని. తూర్పుకు అభిముఖంగా ఉన్నతమైన ఇంటి సౌఖ్యం, ఉత్తర దిక్కుగా పచ్చని తోట, ముడిబియ్యపు భోజ్యం, గంగిగోవు పాల పానం, ఈడువారితో పాటు ఆట, పెద్దల నోట చల్లని మాట, పైరువాటు స్వచ్ఛమైన గాలి, ఆరు బయట సుఖనిద్ర, అంతులేని బంధుజనం, ప్రశాంతమైన ఊరు, కోరిన విద్య అందరికీ దొరికే భాగ్యమా నాన్న. మీ మనస్సు ఇనుము కాదు వెన్న, విరిచిన త్రుంచిన కాచి కరిగించిన. ఎమ్మారు ముమ్మారు కాదు ఎన్ని మార్లైనా దొరికేది అమృతమ్ము, ప్రేమ శాశ్వతమ్మని పంచావు అందరికి. కోపతాపాలు క్షణమైనా నిలవని మది మీది నాన్న. పల్లె జీవన సౌందర్యం మీ జీవిత సౌరభమై పరిమళించింది. మట్టిని ప్రేమించిన కర్షకుడా కన్న బిడ్డల పరిష్వంగాన్నే కాదని తుది శ్వాసను విడిచి ఆ మట్టినే అమాంతంగా కాగులించుకున్నావా? మమతల కన్నా మట్టే శాశ్వతమని తెలిపావా నాన్న? మా జ్ఞాపకాలన్నీ నీతో పాటు ఆ ఊరి మట్టి పొరల్లోనే దాగాయి. నిన్నటి వరకు ఆ ఊరు మాకు జన్మభూమి, ఇక మీదట అది పుణ్యభూమి.
ఆ దేవదేవుడు, అఖండ మండలాకారుడు, ఆత్రత్రాణ పరాయణుడు, చరాచర జగత్తుకు ప్రాణదాత, సకల జీవులకు హస్త నిధుల వితరణకర్త, సర్వసిద్ధి ప్రదాత. ఆ లోకేశని ఏ కోరిక కోరవద్దు. కోరినా ఏమి కోరగలవు? నీ కోరిక ఆయనకది అల్పమే. చిన్న కోరికలు కోరి చిన్నబుచ్చేవు. నీ అల్పబుద్ధి కోరేదంత, నీ చిన్న చేయి పట్టేటంత. ఎరిగి మసలకుంటే నీవు కోరిందిచ్చి ఇవ్వాల్సింది ఇవ్వక మరవచ్చు. నేడు నీవు కోరింది రేపటికి నిరుపయోగం కావచ్చు. శాంతికి బదులు అశాంతిగా మారవచ్చు. నీకేది యోగ్యమో ఆయన్నే ఇవ్వనివ్వు అంటూ దైవాన్ని ఎరిగిన వానిలా దైవతత్వాన్ని పరిచయం చేశావు. సరళ మార్గాన్ని చూపావు నాన్న. మల్లు విద్యా నిపుణతలో ఎంతో ఘనత వహించినా ఎన్నడు గొప్పలు మీ నోటితో మీరు చెప్పుకోలేదు. కథలెన్నో చెప్పి నిద్రపుచ్చావు తప్ప ఏనాడు మీ స్వగతాన్ని విప్పలేదు. ఊరివారు మీ స్నేహితులు మీ ఘనతలు చెప్పుకుంటుంటే విని అవునా అని అడిగితే ఆత్మస్తుతి పరనింద ఆత్మహత్య సదృశ్యం అన్నావు. ఎదిగిన ఒదిగిన విజ్ఞత మీ సొంతమని తెలిసింది నాన్న. తాము గరిడీల మెలకువలు మాకెన్నడు పరిచయం చేయనేలేదు. మాలో సాత్విక భావాలు పెంచేందుకు ఆవునొకటి తెచ్చి పెంచావు ప్రత్యేకంగా. నాటి బాల్యమంతా తాగిన ఆవు పాలు నేటి మీ జ్ఞాపకాలతో పాటు నెమరు వేసుకుంటున్నావు నాన్న. పురిటి బిడ్డల్ని వాడొస్తున్నాడు వీడొస్తున్నాడు అంటూ అబద్ధాలు చెప్పి ఊతి అంటూ భయపెట్టడం, మూతెట్టి ముద్దులు పెట్టడం మీకు అస్సలు నచ్చని విషయాలు. జన్మించే బిడ్డ యోగక్షేమాల నుంచి ఆహార విహారాల్లో నియంత్రణ పాటించి ఏ విధమైన వైకల్యం లేని జన్మనిచ్చి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? విద్యాబుద్ధులు నేర్పించి బాధలు బాధ్యతలు లేని జీవితాన్నిచ్చిన తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకోగలం? భార్యాభర్తల సంసారం కాదు కూడదు అంటూ సాగే సంవాదం, ఇంటి నాలుగు గోడల మధ్య సమస్యలు చక్కదిద్దుకోవడం నేర్పే వివేకం, ప్రేక్షకుల్లా పిల్లాళ్ళు పొందే వ్యక్తిత్వ వికాసం మీ అన్యోన్యత మాకు నేర్పింది. తల్లిదండ్రులు లేని స్నేహితుల ఎడ ఆదరంతో మెలిగేట్లు చేసింది. వారు కోల్పోయిందేమిటో నేడు అనుభవానికి వచ్చింది నాన్న. నేలపై అడుగు పెట్టింది మొదలు మీ తోడు నడిచింది వెన్నంట నిన్నటి వరకు. నేడు మీరు లేరన్న ఆలోచన మండే ఎండల్లో ఆహ్లాదపరిచే వర్షపు గాలిని కూడా ఆస్వాదించేందుకు మనస్సు తిరస్కరిస్తోంది. కోల్పోయిన మీ తోడును గుర్తుకు తెచ్చి బాధిస్తోంది నాన్న. పుట్టినరోజు పండుగలు చేసుకోవటం నేర్పకపోయినా పుట్టింది ఎందుకో తెలిసేలా పెంచావు. పుట్టినరోజు ఎవరు ఎక్కడున్నా అమ్మ నాన్నలను తలుచుకోవాల్సిన రోజు ఈ రోజు. మిమ్ము మీతో గడిపిన జ్ఞాపకాల్ని విశేషంగా తలుచుకుంటుంటే మొలకల్లా నీళ్లు సర్రున కంటి కుహరాలను చీల్చుకుని అంకురిస్తున్నవి, ఉబికి చెనుకుల్ని ఆవిష్కరిస్తున్నాయి. మీరు మా మదిలో నాటిన బీజాలు మమతల జ్ఞాపకాల్ని తలచిందే తడవుగా మొలకెత్తుతాయి. ఎన్నో ఏళ్లుగా మీకు దూరంగా ఉంటున్నా మీ మనస్సుకు దగ్గరగానే మెలిగాము. ఎప్పటికీ తలచిందే తడవుగా గుండె తడి ఒక్కసారిగా పొంగుద్ది. ఈ రోజు ఈ వేళ ఎందుకో మరీ మరీ గుర్తుకొస్తున్నావు. నా గుండె పిరికి బారినప్పుడల్లా మీరే గుర్తుకొస్తారు. ధైర్యం కంటే ముందు నానా. నాయన మౌనాలే గౌతమ బోధనలు, నాయన కథలే శ్రీరామకృష్ణుని ప్రవచనాలు, నాయన చర్యలే భవిష్యత్తుకు కార్యాచరణ ప్రణాళికలు. ఉరకలు వేసే వయస్సున యువత అడ్డదారుల్లో శీలం చెడగొట్టుకోవడం చూసి మేము ఏమైపోతామోనని పరిపరి విధాల తల్లడిల్లి నీవు పిలిస్తే వచ్చింది, ఎవడు పిలిచినా పోదా అంటూ మర్మంగా ముందు జాగ్రత్తలెన్నో నేర్పావు. మా జీవన నావకు చుక్కానివై నిలిచావు. దిక్కే తోచని క్షణాల్లో దిక్సూచివై మార్గనిర్దేశనం చేశావు. ఒకసారి మాటగా, ఒక పరి చేతగా, ఒకసారి నడతగా, కొన్నిసార్లు మౌనంగా, మరి కొన్నిసార్లు చిరునవ్వుతో జీవన గమ్యం వెతికేలా ప్రయోజకుల్ని చేశావు. దూర ప్రాంతాల చదువులకు విద్యార్థులమై వెళ్ళేనాడు సాగనంపుతూ మీ అంతరంగం ఎంతగా మదనపడ్డదో సరిలేని వసతి గృహాల గతి తలచి దశరథుడవే అయ్యావు కదా నానా. దేశంలో ఎక్కడ ఉన్నా మీ మాటలే మాకు ఆదర్శం. మీరున్నారన్న ధైర్యమే ఎన్నాళ్ళు ఎలా నడిపింది వందేళ్ల జీవితం. నిండుగా ముందర ఉండగా అప్పుడే ఏమంత వయస్సు అయిందని ఆ విధాత అంత తొందర ఎలా చేశాడు? మమ్ము వీడి పయనమయ్యావు. యువత అధికంగా ఉన్న ఈ తరానికి మీ వంటి పెద్దల అవసరం దండిగా ఉందిగా. మా తల చుట్టూ మీ తలపు తేనె పుట్టల్లా తుట్టెలే కట్టాయి. మా కలలు గుబురైన చెట్టుపై కుదురైన గూళ్ళు కట్టుకుని ఉండగా ఒక్కసారిగా చెదిరిపోయాయి గాలి మేడల్లా. నానా, చక్కని తిండి, బుద్ధికి విద్య, మెత్త పొరుపు పడకల నిద్ర, సకల సుఖ జీవన ఏర్పాట్లు చేసి యువరాజుల్లా పెంచిన తండ్రిని ఏడు కట్టెల సవారిపై ఊరేగించి కాటిదారి చూపిన కఠిన హృదయులం. బంగారం లాంటి మిమ్ము చేతులారా మట్టిపాలు చేసుకున్నా. పిడికెడు మన్నేసి పోయానని నిలువెల్ల మట్టి అయ్యావా నాన్నా? మోగబోయిన మనస్సు మౌనంగా మాలోని మానవత్వాన్ని ప్రశ్నిస్తోంది. యుగాలుగా దొరకని జవాబులు.
నీ మరణం నిజాలను చెప్పగలదా? జనన మరణ రహస్యాలను విప్పగలదా? మంచిని ఉంచాలనుకుంటాం, చెడును త్రుంచాలనుకుంటాం. మహాత్ములెందరో కాలగతిలో కలిసిపోయారు. ఎవరిని మిగల్తదే ఆ దైవం ఇంకెంతటి వారిని పుట్టించాలని? అన్నీ ఆగుతున్నప్పుడు ఈ జనన మరణ చక్రం ఆగేదన్నడు. ఆగని శోకాలకు శాంతి పలికేదెవ్వరు? మీరే లేకపోయిన తరువాత ఇక ఏమి జరిగినా జరగకున్నా ఒకటే. ఆ చింత ఒక్కటే నాన్న. ఇప్పటి వరకు అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత, ఆత్మకూరు రామకృష్ణ కవిత, కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి.